హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో beetroot రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు beetroot pulao కోసం ముందుగా కుక్కర్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె వేసుకుని జీడిపప్పు
రూమ్ లోపల తన మంచం మీద పడుకుని ఉన్న బామ్మ కిటికీ నుంచి తన ఇంటి చుట్టుపక్కల పాడున్నటువంటి చెత్తని, ఆకుల్ని, పండ్లని చూసి చాలా బాధపడింది.
అండ్ స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. స్పైసెస్ ఆల్ స్పైసెస్ అండి, జాపత్రి, లవంగాయ, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, అనాస పువ్వు అన్నీ వేసుకుని ఒకసారి వేయించుకుంటే సరిపోతుంది.
అరెరే, నా ఇల్లు, వాకిలి అంతా కూడా చాలా గందరగోళంగా ఉన్నాయి.
దీంట్లోనే ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి కూడా వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుని ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇప్పుడు ఇందులోనే క్యారెట్, పొటాటో ముక్కలు కింద కోసుకుని అవి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు నేనేం చేయాలి? ఆ, నాకు వచ్చిన వ్యాధి నయం అవని, అప్పుడు దానికో శుభ్రం చేస్తాను.
ఇందులోనే గ్రీన్ పీస్ కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు
నాకు సాయం చేయడానికి ఎవరైనా తోడుగా ఉంటే బావుండు.
తురుముకున్న బీట్రూట్ని వేసుకుని beetroot పచ్చివాసన పోయేదాకా ఒక్కసారి మగ్గనివ్వాలి. అందులోనే కొద్దిగా ఉప్పు వేసి మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మిల్ మేకర్ అనేది నేను వేసుకున్నానండి. మిల్ మేకర్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ అయినా చేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుని, పసుపు వేసుకుని, ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలిసేలాగా కలితిప్పుకొని రైస్ వేసేసుకోవాలండి.
పారేటటువంటి ఆ సాకులన్నీ, ఆ బామ్మ ఇల్లు, ఇంటి చుట్టుపక్కలంతా చెత్తగా ఉండటాన్ని చూసి వెంటనే వాటికి ఏదో సంకేతం పంపింది.
ఫస్ట్ రైస్ వేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత నీళ్లు పోసుకుంటే బాగుంటుందండి. బాస్మతి బియ్యంతో అయినా చేసుకోవచ్చు. బాస్మతి బియ్యం అయితే ఒకటికి ఒకటిన్నర పోయండి. నార్మల్ రైస్ కాబట్టి మనం వన్ is to two రేషియోలోనే water పోసుకుంటాం. చాలా బాగుంటుందండి. beetroot ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. బిర్యానీ కూడా సరిపోదు దీని ముందు. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా వచ్చిందో. సో మీకు beetroot టేస్ట్ అనేది అనిపించదు, బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.